Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు గల అంబేద్కర్ విగ్రహం వద్ద మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి ఎస్సీ వర్గీకరణ వద్దురా, కలిసుంటే ముద్దురా అనే నినాదాలు తెలుపుతూ అంబేద్కర్ విగ్రహానికి వర్గీకరణ ఉపసంహరించుకోవాలని వినతి పత్రం అందజేశారు. మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా నాయకులు, కన్వీనర్లు మీసాల సత్యం, సంఘి రాజలింగం, ఆర్గనైజర్ కార్యదర్శులు ఎడ్ల రాజు, సుతారి సుధాకర్, కోశాధికారి తలారి బాలరాజు, పెరుమాండ్ల రాజా నరసింహులు మాట్లాడారు.
జై మాల! వర్గీకరణ వద్దురా! వర్గీకరణ వద్దురా! వర్గీకరణ వద్దురా! కలిసినోళ్ళని విడగొట్టడమా?
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై మాల! జై మాల! జై మాల!
దేశ ప్రధాని నరేంద్ర మోడీ డౌన్ డౌన్. టోకన్ను ఈరోజు ఏదైతే వర్గీకరణ చేస్తున్నామని ప్రకటించిన నరేంద్ర మోడీ వారి ఏకాభిప్రాయాన్ని వ్యతిరేకిస్తూ విరమించుకోవాలని తెలియజేస్తూ ఈరోజు మేము అంబేద్కర్ విగ్రహానికి నల్ల బ్యాజీతో నిరసన తెలుపుతూ పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇలాగే ప్రతిరోజు రోజు ఒక కార్యక్రమం ఉంటుంది. అలానే అక్కడ ప్రకటించిన వెంటనే లోకల్లో ఉన్న మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక గంట 2 గంటల లోపలనే మేము కూడా చేస్తామని జరిగింది. అసలు విషయం తెలియాలి పబ్లిక్ అని చెప్పడం జరుగుతుంది. ఒక 8-9 సంవత్సరాల క్రితమే ఇదే సుప్రీంకోర్టు ఎస్సీ ఏబీసీ వర్గీకరణను కొట్టేసింది. ఆ కొట్టేసిన తర్వాత మళ్ళా ఈ నరేంద్ర మోడీ ఒక ఏడుగురి
సుధాకర్, గతంలో కేంద్రంలోకి రావడానికి మన ప్రధాని నరేంద్ర మోడీ రామ మందిరం పేరుతోటి ఎలాగైతే అధికారంలోకి వచ్చాడో, అదేవిధంగా ఇప్పుడు వర్గీకరణ అనే కొత్త జెండా పెట్టుకొని మళ్ళీ జోడి పట్టుకొని వచ్చి అధికారంలోకి వచ్చిండు. అయినా నరేంద్ర మోడీ గారికి నేను ఒకటి క్వశ్చన్ చేయాలనుకుంటున్నా, ప్రశ్నించాలనుకుంటున్నా. ఎందుకంటే నీకు ఈ వర్గీకరణ విడగొట్టడాలు, కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టడాలు తప్ప నీకు వేరే అభివృద్ధి అంటే, దేశాభివృద్ధి అంటే నీ అభివృద్ధి ఇదేనా, నువ్వు చేసే అభివృద్ధి ఇదేనా అని నేను గట్టిగా నిన్ను ప్రశ్నిస్తున్నా నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే కులాలను విడగొడుతున్నావు వర్గీకరణ పేరుతోటి, రాష్ట్రాలకే ఇస్తున్నావు, ఇది వర్గీకరణ రాష్ట్రాలకే అయ్యే అధికారం ఇస్తున్నావు. అలాగే ముస్లింలు క్రిస్టియన్స్ అంటూ వాళ్ళను రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేసి వాళ్లకు మనశ్శాంతి లేకుండా అలా వేయడము మీ నీచమైన పాలననే దేశాన్ని మరో 100 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయే విధంగా ఉంది. ఇలాగే నేను రేవంత్ రెడ్డి గారికి కూడా నేను విన్నవిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు ఆల్రెడీ 2004లోనే అధికారంలో కోల్పోయిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి కోల్పోయి పడిపోయింది. చనిపోయే స్థితిలో మీరు వచ్చి రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకొని దాన్ని బతికించి ఈరోజు అధికారంలోకి వచ్చిర్రు. మీరు ఒకవేళ వర్గీకరణ అయినా ఖచ్చితంగా చేసినట్టు దానికి అనుకూలంగా మీరు మాత్రం వ్యవహరిస్తే కేంద్రంలోనే కాదు ఈ తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భూస్థాపితం అవుతుందని కూడా నేను హెచ్చరిస్తున్నాను. సుతారి సుధాకర్, కామారెడ్డి.
ముందు కూడా 2004లో ABCD వర్గీకరణ చెల్లని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది అప్పుడు చంద్రబాబు ప్రేర్లో. కాబట్టి ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు వరకు, సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా మేము న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేకపోతే ఆందోళన కార్యక్రమాలు తీవ్ర ఎత్తున భారీ ఎత్తున ఉంటాయి. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా పరిమితం చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీ అమెరికా టూర్ వెళ్ళేటప్పుడు కూడా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడం జరిగింది. మేము రేవంత్ రెడ్డికి కూడా చెప్తున్నా, మీరు రాష్ట్రంలో ఎలా చేస్తారు, అసెంబ్లీలో అవన్నీ మీరు మాట ఇచ్చినంత సులువుగా ఏదైనా కాదు. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేకుంటే చంద్రబాబు కట్టిన కానీ జడ్పీటీసీ ఎలక్షన్లో మా మాలలకు మీకు ఓటు అవసరం ఉంటుంది. కానీ అప్పుడు మీరు మా గల్లీలకు వచ్చినప్పుడు మా మాలలు, మా మాల జాతి ఉపకులాల అనేది ఏందో మీకు చూపిస్తాము రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి ఈ సందర్భంగా మీరు కూడా ఒక్కసారి పునరాలోచించుకోవాలి రేవంత్ రెడ్డి సర్కారు. మీరు ఏదో పునరాలోచించకుండా ఆగమాగం చేసి మీరు ఆగమైతే మిమ్మల్ని కూడా ఆగం చేసి హుసేన్ సాగర్లో వాడిస్తాం బిడ్డ, ఖబర్దార్ బిడ్డ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి మా యొక్క Telangana Mala Mahanadu plus Telangana JAC committee తరఫున మరి అంబేద్కర్ గారికి వినతిపత్రం చేస్తూ అదేవిధంగా మరి నిరసన తెలియజేస్తున్నాం నల్ల బ్యాడ్జీలతో. ఇందులో భాగం పంచుకున్నటువంటి నా సోదరులు మరి అందరూ కూడా మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా జైబీం తెలియజేస్తూ ఒకటే కోరుకుంటున్నాను నేను, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉందో ఇవి కుముక్కులాడి మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇలా సెంట్రల్లో ఉన్నట్టు మోడీ కావచ్చు, ఖచ్చితంగా ఎస్సీలను విభజిస్తేనే వాళ్ళు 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 తన్నుకొని వస్తారని చెప్పేసి ఆడ రాజకీయ కుట్రలో భాగంగా ఓట్లు పంచుకోవడానికి భాగంగా విధంగా చేస్తున్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నిన్న కూడా చెప్పాను, వాస్తవం ఏంటంటే వాళ్ళ యొక్క ఓట్లు దండుకోవడానికి ఎస్సీ వర్గీకరణ ఎస్టీ వర్గీకరణ చేసిరని చెప్పేసి నేను కేంద్రాన్ని ఖండిస్తూ కేంద్రం యొక్క రిజర్వ్.
వర్గీకరణ ఎస్సీ వర్గీకరణను మన సుప్రీంకోర్టు ఇచ్చింది వెంటనే ఏం చేస్తారు వాయిస్ అని వెనక తీసుకోవాలని చెప్పేసి అని అందరం జేసీ తరపు నుంచి కోరుతున్నాము.
గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడు.
ఇక్కడికి అందరం వచ్చేసాము. పెద్ద మొత్తం ర్యాలీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. చలోమాల ఢిల్లీ గుర్తా ఈరోజు నెక్స్ట్ 11 నాడు గుర్తా భారీ మొత్తం ర్యాలీ కూడా వెళ్తాము. ఇంకోటి ఇప్పుడిప్పుడే బాగుపడుతున్న జీవితాలు.